అందరికీ నమస్కారం. మహేష్ astrology telugu ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ప్రియమైన వృషభరాశివారికి 2026 జనవరి 10 శనివారం, 11 ఆదివారం, 12 సోమవారం, 13 మంగళవారం ఈ 4 రోజులలో మీ జీవితంలో చోటు చేసుకునే ముఖ్యమైన మార్పులు, అదృష్టయోగాలు, ఆర్థిక పరిస్థితి, ఉద్యోగం, కుటుంబ జీవితం గురించి ఈ వీడియోలో సవివరంగా చెప్పబోతున్నాను. మీ భవిష్యత్తుపై ఒక చిన్న ఆలోచన ఉన్నా, మనసులో ఓ ఆశ ఉన్నా ఈ వీడియో తప్పకుండా మీకోసం. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్నారు కాని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? మీకు మంచి జరగాలని, మీ జీవితంలో వెలుగు నిండాలని ఆశిస్తూ ఈ వీడియోలు చేస్తున్నాను. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు పెద్ద ప్రోత్సాహం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. శివుడి ఆశీర్వాదం మీపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ కామెంట్స్లో తప్పకుండా శివుడు అని రాయండి. మీ భవిష్యత్తు మార్గదర్శకంగా మీతో పాటు ఎప్పుడూ ఉండే Mahesh astrology Telugu.
వృషభ రాశివారికి 2026 జనవరి 10 శనివారం నుంచి 13 మంగళవారం వరకు ఉన్న ఈ 4 రోజులు సాధారణ రోజులు కావు. ఇది మీ జీవితంలో ఒక ఆత్మపరిశీలన కాలం. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న సంఘటనలు, అనుభవించిన బాధలు, సహనంతో భరించిన పరిస్థితులు ఇవన్నీ ఎందుకు జరిగాయో అర్థమయ్యే దశ ఇది. ఈ కాలంలో వృషభరాశివారి మనసు చాలా లోతుగా ఆలోచిస్తుంది. గతంలో తీసుకున్న నిర్ణయాలు, నమ్మిన వ్యక్తులు, చేసిన త్యాగాలు అన్నీ ఒక్కసారిగా గుర్తుకొస్తాయి. నేను తప్పు చేశానా అనే ప్రశ్న మీలో పదే పదే వస్తుంది. కానీ నిజమేంటంటే మీరు తప్పు చెయ్యలేదు. మీరు నిజాయితీగా జీవించారు. అదే మీ పరీక్ష అయ్యింది. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక మలుపు మొదలుపెట్టే కాలం. మార్పు ఒక్కసారిగా బయట కనిపించకపోవచ్చు. కానీ లోపల నుంచి మీ ఆలోచనా విధానం, మీ భావోద్వేగాలు మారడం మొదలవుతుంది. ఇది భవిష్యత్తులో వచ్చే పెద్ద మార్పులకు పునాది. వృషభరాశివారు బయటకి నిశ్శబ్దంగా కనిపిస్తారు, ఎక్కువగా మాట్లాడరు. కానీ లోపల ఎంతో బలమైన భావోద్వేగాలుంటాయి. ఒకసారి ఎవరికైనా దగ్గరయ్యారంటే ఆ బంధాన్ని చివరి వరకు కాపాడేందుకు ప్రయత్నిస్తారు. వృషభరాశివారి ప్రధాన మంచి లక్షణం సహనం. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా వెంటనే స్పందించరు. ఆలోచించి, భరించి చివరికి నిర్ణయం తీసుకుంటారు. కుటుంబం కోసం, ప్రేమించిన వారి కోసం తాము బాధపడినా పర్వాలేదని భావించే స్వభావం వీరిది. కాని ఇదే వారి లోపంగా మారుతుంది. ఎక్కువ త్యాగం చేయడం వల్ల తమ విలువను తామే తగ్గించుకుంటారు. ఇతరులు చేసే తప్పులను మన్నిస్తూ అదే తప్పు మళ్లీ మళ్లీ జరగడానికి అవకాశమిస్తారు. బయటకి కోపం చూపించరు, కాని లోపల బాధ పేరుకుపోతుంది. ఈ కాలంలో వృషభరాశివారు ఒక ముఖ్యమైన విషయం నేర్చుకోవాలి.
అందరినీ కాపాడే ముందు మీరే మీ మనసును కాపాడుకోవాలి. మీ మంచితనం మీ బలమే, కానీ అది మీకు నష్టం చేసే స్థాయికి వెళ్లకూడదు. వృషభరాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఎందుకింత కష్టపడుతున్నారు? ఎందుకు చేసిన ప్రయత్నాలకు తగిన ఫలితం రావడం లేదు? దీనికి ప్రధాన కారణం గ్రహప్రభావం. ముఖ్యంగా శని ప్రభావం మీ జీవితాన్ని నెమ్మదిగా నడిపిస్తోంది. శని ఎప్పుడూ శిక్షించడానికి రాడు, పరీక్షించడానికొస్తాడు. మీరు నిజాయితీగా ఉన్నారా, సహనంగా ఉన్నారా, నైతికంగా నిలబడ్డారా అనే విషయాలను పరీక్షిస్తాడు. వృషభరాశివారు ఈ పరీక్షలో చాలా వరకు నిలబడ్డారు. కాని ఆ ఫలితం ఆలస్యమవుతోంది. ఈ ఆలస్యం మీకు నిరాశను, ఒంటరితనాన్ని ఇచ్చింది. ఇంత చేసినా నాకు ఏమీ మిగలలేదు అనే భావన మీలో ఏర్పడింది. కాని జనవరి 10 మరియు 11 తేదీల్లో ఈ భావన క్రమంగా మారుతుంది. కష్టాల అర్థం అర్థమయ్యే దశ మొదలవుతుంది. ఈ కాలం మీకొక స్పష్టత ఇస్తుంది. ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉంచాలో తెలుసుకునే బుద్ధి వస్తుంది. ఇదే శని ఇచ్చే నిజమైన బహుమతి. వృషభరాశివారు జీవితంలో ఎదుర్కొన్న బాధల్లో అత్యంత లోతైనది అవమానం. మీరు తప్పు చేయకపోయినా నిందలెదుర్కొన్నారు. మీరు నిజాయితీగా మాట్లాడినా అబద్ధం అనుకున్నారు. మీ మంచితనాన్ని బలహీనతగా తీసుకున్నారు. ఇది చాలా లోతైన గాయం. శరీరగాయం కన్నా మనసుకు వచ్చిన గాయం ఎక్కువ కాలం బాధిస్తుంది. మీరు బయటకి ఏమీ చెప్పకపోయినా లోపల ఎన్నో రాత్రులు నిద్రలేక గడిపారు. నేను ఇంత తక్కువవాణ్ణా అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడింది. కాని ఈ అవమానాలే మిన్ను లోపల నుంచి బలంగా చేశాయి. దేవుడు ఎవరినైనా పైకి తీసుకెళ్లాలంటే ముందుగా ఒంటరిగా నిలబెడతాడు. మీ చుట్టూ ఉన్నవారి నిజస్వరూపం చూపిస్తాడు. వృషభరాశివారికి అదే జరిగింది. జనవరి 10 నుంచి ఈ బాధలు మెల్లగా తగ్గడం మొదలవుతుంది. మీకు జరిగింది శిక్ష కాదు, శిక్షణ అని అర్థమవుతుంది. ఈ అవమానాలే రేపు మీ గౌరవానికి మూలమవుతాయి. వృషభరాశివారికి కుటుంబమే ప్రపంచం. కాని అదే కుటుంబంలో మాటల వల్ల బాధపడిన సందర్భాలు ఎక్కువ. మీ అభిప్రాయాన్ని చెప్పినా అర్థం చేసుకోని పరిస్థితులు ఎదురయ్యాయి. సమాజంలో కూడా మీరు చేసిన మంచి పనులకు గుర్తింపు రాకపోవడం మిమ్మల్ని లోపల నుంచి బాధించింది. జనవరి 10 మరియు 11 తేదీల్లో ఈ విభేదాలు మరోసారి గుర్తుకురావచ్చు. చిన్న మాట పెద్ద.
వృషభరాశివారికి డబ్బు విషయంలో ఎప్పుడూ ఒక విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. సంపాదన పూర్తిగా లేకపోవడం కాదు, కానీ వచ్చిన డబ్బు నిలవదు. ఒకవైపు కుటుంబ అవసరాలు, మరోవైపు అనుకోని ఖర్చులు, ఇంకొకవైపు ఇతరుల కోసం చేసిన త్యాగాలు, ఇవన్నీ కలిసి ఆర్థిక ఒత్తిడిని పెంచాయి. మీరు ఎప్పుడూ విలాసాలకు ఎక్కువ ఖర్చు చేసినవారు కాదు. అవసరానికి మాత్రమే డబ్బు వాడతారు. అయినా సరే చేతిలో డబ్బు మిగలకపోవడం మిమ్మల్ని లోపల్నుంచి బాధించింది.
నేను ఇంత కష్టపడుతున్నా ఎందుకు స్థిరత్వం రావడం లేదు అనే ప్రశ్న మీలో ఎన్నోసార్లొచ్చింది. ఈ కష్టకాలానికి కూడా గ్రహకారణాలున్నాయి. శుక్రుడు వృషభరాశికి అధిపతి అయినా గత కొంతకాలంగా శుక్ర అనుకూల ఫలితాలు పూర్తిగా ఇవ్వలేదు. దీనితోపాటు శని ప్రభావం ఆలస్యాన్ని తీసుకొచ్చింది. జనవరి 10 నుంచి 13 మధ్య మీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మారదు, కాని ఒక విషయం స్పష్టంగా మారుతుంది. డబ్బు విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు, అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఎవరికోసం ఎంతవరకు చెయ్యాలో మీకు స్పష్టత వస్తుంది. ఇదే భవిష్యత్తు ఆర్థిక స్థిరత్వానికి మొదటి అడుగు. ఎవరైనా చాలా కాలం కష్టపడితే ఒక దశలో దేవుడు నేరుగా మాట్లాడతాడు. మాటల్తో కాదు, సంఘటనలతో. వృషభరాశివారికి ఇప్పుడు అలాంటి దశ మొదలవుతోంది. ఈ కాలంలో మీ జీవితంలో 5 స్పష్టమైన సంకేతాలు కనిపిస్తాయి. ఈ సంకేతాలు ఒక్కసారిగా పెద్ద అద్భుతాలుగా రావు. చిన్న చిన్న మార్పుల రూపంలో వస్తాయి. కాని అవి మీ మనసుకు లోతుగా తాకుతాయి. ఏదో మారుతోంది అనే భావన మీలో పుడుతుంది. ఇప్పటివరకు మీరు దేవుణ్ణడిగారు. ఇప్పుడు దేవుడే మీకు సమాధానం ఇవ్వడం మొదలుపెడుతున్నాడు. మీరు గమనించాలి, అర్థం చేసుకోవాలి. ఈ 5 సంకేతాలు మీ జీవితంలో కొత్త దశ మొదలైనట్టు సూచిస్తాయి. ఈ సంకేతం చాలా నిశ్శబ్దంగా వస్తుంది. బయట ఎలాంటి మార్పు కనిపించదు. కాని లోపల ఒక ప్రశాంతత మొదలవుతుంది. ఎప్పుడూ ఆందోళనగా ఉండే మనసు కొంచెం నెమ్మదిస్తుంది. సమస్యలు ఉన్నా వాటిని తట్టుకునే శక్తి పెరుగుతుంది. మీరు గమనించండి, ఇటీవలి కాలంలో మీకు భక్తి పెరిగింది. దేవుడి పేరు వినగానే మనసు కరిగిపోతుంది. ఆలయానికి వెళ్లాలనిపిస్తుంది. ప్రార్థన చేయగానే కన్నీళ్లొస్తాయి. ఇది బలహీనత కాదు, ఇది దైవ కరుణ స్పర్శ. ఈ అంతరంగ శాంతి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నిజమైన మార్పు ఎప్పుడూ మనసులోనే మొదలవుతుంది. దేవుడు ముందుగా మీ మనసును శాంతింపజేస్తాడు. తరువాతే బయట పరిస్థితులను మార్చడం మొదలుపెడతాడు. ముందు మీరు సంతోషంగా ఉండాలంటే ఏదో పెద్ద విషయం జరగాలి అనుకునేవారు. కాని ఇప్పుడు చిన్న చిన్న విషయాల్లో ఆనందం దొరుకుతోంది. ఉదయం ప్రశాంతంగా నిద్రలేవడం, ఒక మంచి మాట వినడం, అనుకోని ఫోన్ కాల్ రావడం, ఇవే మీకు ఆనందాన్నిస్తాయి. ఇవి చాలా సాధారణంగా కనిపించినా వీటి వెనక పెద్ద అర్థం ఉంది. దేవుడు మీకు జీవితం మళ్లీ ఆస్వాదించడం నేర్పిస్తున్నాడు. గతంలో బాధల వల్ల మీరు ఆనందాన్ని కూడా అనుమానంతో చూశారు. ఇప్పుడు ఆ భావన మారుతోంది. కొన్నిసార్లు అద్భుత అనుభవాలు కూడా జరుగుతాయి. మీరు ఆలోచించిన పని అనుకోకుండా జరిగిపోవడం, ఒక సమస్య చివరి నిమిషంలో పరిష్కారం కావడం.
వృషభరాశివారు చాలా కాలంగా ఒకే మాట అనుకుంటూ వచ్చారు. పరిస్థితులు మారడం లేదు, మనుషులు మారడం లేదు, ప్రయత్నం చేసిన ప్రతిసారీ అదే ఫలితం వస్తోంది అని. కాని దైవం పనిచేసే విధానం మనం ఊహించినట్టు ఉండదు. ఒక్కసారిగా గొప్ప అద్భుతం జరగకపోయినా నెమ్మదిగా ప్రతికూలతలు తమ శక్తిని కోల్పోవడం మొదలవుతుంది. ఈ కాలంలో మీరు గమనిస్తారు, మీకు అడ్డుగా ఉన్న వ్యక్తులు మౌనంగా మారతారు. మీ గురించి నెగటివ్గా మాట్లాడినవారు మీ దాలి నుంచి తప్పుకుంటారు. మీకు అన్యాయం చేసినవారు మీ జీవితంలోకి రావడం తగ్గిపోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ నిర్వహణ. ఇంతకాలం మీరు మీ శక్తిని రక్షణకే ఖర్చు చేశారు. ఇప్పుడు అదే శక్తి నిర్మాణం వైపు మళ్లుతుంది. ప్రతికూల పరిస్థితులు మీ మీద ఆధిపత్యం చూపడం ఆపేస్తాయి. మీరు ఏమీ చెయ్యకపోయినా పరిస్థితులే మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ఇది నాల్గవ సంకేతం. బంగారు కాలమంటే ఒక్కసారిగా ధనం, పేరు, గౌరవం కావడం కాదు. ముందుగా మనసులో భయం పోవాలి. భవిష్యత్తుపై నమ్మకం రావాలి. వృషభరాశివారికి ఇప్పుడు అదే జరుగుతోంది. ఈ కాలంలో మీరు ఒక విషయం గమనిస్తారు. మీరు ఇకపై తక్కువగా అంగీకరించరు. మీ విలువ తెలుసుకొని నిర్ణయాలు తీసుకుంటారు. ఇది బంగారు కాలానికి మొదటి సంకేతం. జనవరి 13 తర్వాత మీ జీవితంలో చిన్న కాని స్థిరమైన అవకాశాలు రావడం మొదలవుతుంది. అవి మొదట పెద్దగా కనిపించకపోయినా కాలక్రమంలో పెద్ద ఫలితాలిస్తాయి. ఇది దైవమిచ్చి నెమ్మదైన కాని శాశ్వతమైన ఆశీర్వాదం. ఇంతకాలం వృషభరాశివారు ఇతరుల కోసం జీవించారు. కుటుంబం, ప్రేమ, బాధ్యతలు అన్నీ ముందుగా పెట్టారు. కానీ ఇప్పుడు ఒక మార్పు మొదలవుతుంది. మీరు మీ గురించి ఆలోచించడం మొదలుపెడతారు. ఇది స్వార్థం కాదు, ఇది అవసరం. మీ మనసు, మీ ఆరోగ్యం, మీ ఆనందం కూడా ముఖ్యమే అని మీరు అర్థం చేసుకుంటారు. ఈ కాలంలో మీరు కొన్ని సంబంధాల నుంచి దూరంగా ఉండాలనుకుంటారు. కొంతమంది మీ జీవితంలో ఎందుకున్నారో ప్రశ్నించుకుంటారు. ఇది తప్పు కాదు, ఇది ఆత్మ అవగాహన. ప్రేమలో వృషభరాశివారు చాలా నిజాయితీగా ఉంటారు. ఒకసారి ప్రేమించారంటే పూర్తిగా నమ్ముతారు. కాని అదే నమ్మకం కొన్నిసార్లు గాయాలకు కారణమైంది. ఈ కాలంలో ప్రేమ సంబంధాల్లో స్పష్టత వస్తుంది. నిజమైన ప్రేమ ఉన్నచోట సంబంధం మరింత బలపడుతుంది. అపార్థాలు తొలగిపోతాయి. మాట్లాడకుండా దాచుకున్న బాధలు బయటపడతాయి. నిజంలేని సంబంధాలు మాత్రం సహజంగా ముగింపు దశకు వస్తాయి. ఇది బాధ కలిగించినా భవిష్యత్తుకు మేలు చేసే పరిణామమే. వివాహ జీవితం వృషభరాశివారికి ఒక బాధ్యత. వారు ఎప్పుడూ బంధాన్ని కాపాడాలనుకుంటారు. కాని మాటల లోపం, అర్థం చేసుకోకపోవడం వల్ల దూరం పెరిగింది. ఈ కాలంలో పరిస్థితి మారుతుంది. మీరు మాట్లాడటం మొదలుపెడతారు. మీ మనసులో ఉన్నది చెప్పే ధైర్యం వస్తుంది. అలాగే ఎదుటివారి మాట కూడా వినే సహనం పెరుగుతుంది. జనవరి 12 తర్వాత దాంపత్య జీవితంలో నెమ్మదిగా శాంతి స్థిరపడుతుంది. సమస్యలు ఒక్కరోజులో పోవు, కాని పరిష్కార దిశలో అడుగులు పడతాయి.
వృషభరాశివారికి విద్య మరియు ఉద్యోగ రంగాల్లో గత కొంతకాలంగా ఒత్తిడి ఎక్కువైంది.
చదువుతున్నవారికి చదవాలనే మనసు ఉన్నా ఫలితాలు ఆశించినట్టుగా రాలేదు. ఉద్యోగంలో ఉన్నవారికి పనిచేసినంత గుర్తింపు రాకపోవడం, అధిక పనిభారం, పై అధికారుల ఒత్తిడి ఇవన్నీ ఒకేసారి వచ్చాయి. ఈ కాలంలో ముఖ్యంగా జనవరి 11 నుంచి 13 మధ్య ఒక స్పష్టత వస్తుంది. మీరు ఏ దిశలో వెళ్ళాలి, ఏ పని మీకు సరిపోతుంది అనే అవగాహన పెరుగుతుంది. విద్యార్థులకు ఏకాగ్రత తిరిగి వస్తుంది. ఒక లక్ష్యాన్ని పెట్టుకుని చదవాలనే తపన పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఇది నిర్ణయాల కాలం. వెంటనే ఉద్యోగం మారాలి అనే భావన కాకపోయినా ప్రస్తుతం ఉన్న స్థితిలో మీ విలువను ఎలా పెంచుకోవాలో ఆలోచించడం మొదలవుతుంది. ఈ ఆలోచనలే రాబోయే నెలల్లో మీకు మంచి అవకాశాలను తీసుకొస్తాయి. వృషభరాశివారికి డబ్బు విషయంలో పెద్ద అద్భుతాలు ఒక్కసారిగా జరగవు. కాని ఒకసారి స్థిరత్వం వచ్చిన తర్వాత దీర్ఘకాలం నిలుస్తుంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు మీ ఖర్చుల వల్ల కాదు, పరిస్థితుల వల్ల. ఈ కాలంలో ఒక మార్పు మొదలవుతుంది. డబ్బు విషయంలో భావోద్వేగాలు తగ్గుతాయి. అవసరం లేని చోట ఖర్చు చేయడం మానేస్తారు. ఎవరి మాటలు నమ్మి పెట్టుబడులు పెట్టే అలవాటు తగ్గుతుంది. ఫిబ్రవరి నుంచి ధనప్రవాహం నెమ్మదిగా మెరుగుపడుతుంది. అప్పులు ఒక్కసారిగా తీరకపోయినా ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యమైన విషయమేమిటంటే మీ చేతిలో డబ్బు నిలవడం మొదలవుతుంది. ఇది భవిష్యత్తులో పెద్ద ఆర్థిక భద్రతకు పునాది. వృషభరాశికి అధిపతి శుక్రుడు. కాని గత కొంతకాలంగా శుక్రుడు పూర్తిగా అనుకూలంగా పనిచేయలేదు. అందుకే ప్రేమ, ధనం, సుఖ సౌకర్యాల్లో అసంతృప్తి వచ్చింది. దీనికి తోడు శని ప్రభావం ఆలస్యం, నిరీక్షణను ఇచ్చింది. ఇప్పుడు పరిస్థితి క్రమంగా మారుతోంది. శని పరీక్ష దశ ముగింపు దశకు చేరుకుంటోంది. శుక్ర అనుగ్రహం మెల్లగా మొదలవుతోంది. ఇది ఒకేసారి పెద్ద ఫలితాలుగా కాకుండా చిన్న చిన్న మార్పుల రూపంలో వస్తుంది. ఈ గ్రహస్థితి మీకొక ముఖ్యమైన పాఠం నేర్పింది. ఓర్పు, నిజాయితీ, నైతిక విలువలు ఎప్పుడూ వృధా కావు అని. ఈ పాఠం నేర్చుకున్న వారికే రాబోయే కాలంలో స్థిరమైన సుఖం లభిస్తుంది. పరిహారాలంటే కేవలం పూజలు మాత్రమే కాదు, మన జీవన విధానంలో మార్పు కూడా ఒక పరిహారమే. వృషభరాశివారు ముఖ్యంగా కోపాన్ని నియంత్రించుకోవాలి. మాటలతో కాకుండా మౌనంతో సమస్యలు పరిష్కరించే అలవాటు పెంచుకోవాలి. శుక్రవారం రోజున శుభ్రత పాటించడం, తెల్ల వస్త్రాలు ధరించడం, పార్వతీదేవిని మనస్ఫూర్తిగా ప్రార్థించడం శుక్ర అనుగ్రహాన్ని పెంచుతుంది. శివుడికి నీళ్లర్పించడం శని ప్రభావాన్ని తగ్గిస్తుంది. దానం కూడా చాలా ముఖ్యం. మీరు ఎంత ఇవ్వగలరో అంత ఇవ్వండి. డబ్బు మాత్రమే కాదు, సహాయం, మాట, సమయం కూడా దానమే. ఇది మీ జీవితంలో సానుకూల శక్తిని పెంచుతుంది.
ఈ కాలంలో వృషభరాశి వారికి దేవీ పార్వతీ ఆశీర్వాదం చాలా ముఖ్యమైనది. పార్వతీదేవి శక్తి అంటే సహనం, ధైర్యం, కుటుంబ సౌఖ్యం. మీరు అనుభవించిన కష్టాలన్నీ ఈ శక్తి ద్వారా శాంతిగా మారతాయి. ప్రతిరోజు లేదా శుక్రవారం రోజున మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు పార్వతీదేవిని స్మరించండి. మంత్రం జపం చేస్తూ మీ బాధలను ఆమెకు చెప్పుకోండి. ఈ ప్రక్రియ మీ మనస్సును తేలిక చేస్తుంది. ఈ మంత్రాన్ని శ్రద్ధతో జపిస్తే మీలోని భయం తగ్గుతుంది, భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. ఇదే కొత్త జీవితానికి ఆరంభం.
ఇప్పటివరకు ఈ వీడియోను శ్రద్ధగా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మాటలు మీ మనసును తాకి మీ జీవితానికి కొంతైనా మార్గదర్శకంగా అనిపిస్తే అదే నాకు నిజమైన సంతృప్తి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందనిపిస్తే దయచేసి మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో తప్పకుండా షేర్ చేయండి. మీ ఒక్క షేర్ ఎవరో ఒకరి జీవితంలో ఆశను నింపవచ్చు. ఇలాంటి నిజమైన rasi phalalu, గ్రహ విశ్లేషణలు, పరిష్కారాలు నిరంతరం పొందాలంటే మహేష్ astrology telugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? మీ భవిష్యత్తు కోసం, మీ మంచి కోసమే ఈ వీడియోలు చేస్తున్నాను. ఒక చిన్న సబ్స్క్రైబ్ నాకు పెద్ద ప్రోత్సాహం. మీ జీవితంలో శాంతి, సుఖం, స్థిరత్వం నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. ఇది మీ మహేష్ astrology telugu. ధన్యవాదాలు.